చేసిండ్రు. ఆ పారాయణ చేసిన జాగాలో వేసి కూర్చోండి ప్లీజ్. పారాయణం చేసిన వాళ్ళు ఇక్కడ ఎవరి స్థలంలో వాళ్ళు కూర్చోండి. స్టూల్ వేసుకున్నా నాకు అబ్జెక్షన్ లేదు.
అమ్మకు నాన్నకు మనసులో నమస్కారం చేయండి. కులదేవతాభ్యో నమః, గ్రామదేవతాభ్యో నమః, స్థానదేవతాభ్యో నమః, వాస్తుదేవతాభ్యో నమః, మంటపదేవతాభ్యో నమః, ఏతత్కర్మాంగదేవతా సభ్రాతృకస్య సబాంధవస్య సాశ్రితవర్గస్య క్షేమస్థైర్య ధైర్య విజయ వీర్య వీర్య అభయాయురారోగ్యైశ్వర్య ధనధాన్య పుత్ర పౌత్రాభివృద్ధ్యర్థం ధర్మార్థకామ మోక్ష చతుర్విధ పురుషార్థ సిద్ధ్యర్థం.
మహాగణపతయే నమః, మహాసరస్వత్యై నమః, సద్గురు సాయినాథ పరబ్రహ్మణే నమః, అస్మద్గురుభ్యో నమః. లోక కళ్యాణార్థమై పరబ్రహ్మ స్వరూపుడు ఆయా రూపాలలో అవతారాన్ని ఎత్తి సనాతన ధర్మాన్ని కాపాడడం కోసం అన్ని జీవరాశుల కన్నా జ్ఞానం కలిగినటువంటి జీవరాశి మనిషి కనుక రహితమైన శాశ్వత శివ సాయుజ్యం పొందాలి అంటే పరమాత్మ అనేకమైనటువంటి మార్గాలు చూపినాడు. అటువంటి మార్గంలో నడుస్తున్నటువంటి స్థానిక జగిత్యాల పట్టణంలోని కృష్ణానగర్లో సద్గురు సాయినాథునిగా వెలిచి ఆయన చూపించిన మార్గంలో కొంతమంది నడుస్తూ ఆ జ్ఞానాన్ని, ఆ ధైర్యాన్ని, ఆ స్థైర్యాన్ని పొందుతూ ప్రతి సంవత్సరం స్థానిక ఆలయంలో గురు పౌర్ణిమ, వ్యాస పౌర్ణిమను పురస్కరించుకుని సుమారు నూట ఎనిమిది భక్తుల చేత నూట ఎనిమిది మంది భక్తుల చేత చరిత్ర పారాయణాన్ని పారాయణం చేస్తున్నారు ఏడు రోజుల దీక్షగా. దానిలో భాగంగా ఈ రోజున బుధవారం చతుర్దశి దేవి పర్వాలలో ఐదు పర్వాలు చెప్తారు. దేవి అంటే శక్తిమయం కనుక అటువంటి శక్తిని ఆరాధించాలి అనేటువంటి సద్భావన చేత ఇక్కడ ఉండేటువంటి భక్తులు మరియు సేవా సమితి సభ్యులు సాయినాథునికి అనంతం లక్ష అనుకుంటాం కానీ అనంతం లక్షకు గాని సహస్రానికి కానీ వందకు గాని పేరు ఏమిటంటే అనంతం. కొండంత దేవునికి కొండంత పత్రి పెట్టలేం కనుక శక్తి ఉందో, ఎంతైతే భక్తి ఉందో, ఎంతైతే పరమాత్ముడు మన చేత చేయించుకోవాలనుకున్నాడు ఆ ద్రవ్యము చేత మిశ్రి కడిచక్కెర చేత అభిషేకం మరియు తోచినన్ని కమలాలు వికసింపజేసి, ఎందుకంటే కమలం అంటేనే శక్తి ఒక శ్రీచక్ర రూపం, దానిలో ఉండేదే జగన్మాత యొక్క పాద వేణు ఏ విధంగా అయితే ఉంటుందో అదే విధంగా ఉంటుంది కనుక అటువంటి శక్తి స్వరూపిణి అయినటువంటి జగన్మాతను కమలంలో ఆవాహన చేసి సాయినాథునికి సమర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న భక్తులకు, చూపిస్తున్న భక్తులకు, చూసిన భక్తులకు అందరికీ కూడా సాయినాథుని పరిపూర్ణ అనుగ్రహం చేత మరియు ఇంకొక సూచన సమస్త జనావళికి స్థానిక కరీంనగర్ రోడ్డులోని సుబ్రహ్మణ్య సమేత శివపంచాయతన సరస్వతి ఆలయంలో ఈ రోజు నుంచి అంటే తేదీ తొమ్మిది ఏడు రెండు వేల ఇరవై ఐదు బుధవారం రోజున సాయంకాలం ఏడు గంటల ముప్పై నిమిషాల నుంచి లో సత్సంగాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అది వాణీనగర్లోని ఆర్యవైశ్య సంఘము, ఆ, రోడ్డు, క్షమించాలి, కరీంనగర్ రోడ్డు ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ఈ రోజున ప్రారంభింపబడుతుంది. కేవలం వాళ్లే వెళ్ళి సత్సంగంలో పాల్గొనాలి అనేటువంటి ఒక భావన లేకుండా అన్ని సత్సంగాలలో ఉండేటువంటి భక్తులందరూ బుధవారం రోజున బుద్ధి జ్ఞాన ప్రదాయుడు, శక్తి సంపన్నుడు, కార్తికేయుడు, ఆరు ముఖాలతో జన్మించిన వాడు, సాక్షాత్తు శివుని యొక్క తేజస్సు నుంచి ఉద్భవించిన సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క అందరూ పాల్గొనాలి అని సేవా సమితి వారు సవినయంగా అందరినీ ఆహ్వానిస్తున్నారు పేరు పేరున. కనుక భక్తులంతా ఈ సదవకాశాన్ని వినియోగించుకొని బుధవారం రోజున, అంటే ఈనాటి నుంచి ప్రతి బుధవారం సాయంకాలం ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి తొమ్మిది గంటల వరకు సుమారు ఈ కార్యక్రమం జరుగుతుంది. తదుపరి వచ్చినటువంటి భక్తులందరికీ అల్పాహారాన్ని ఏర్పాటు చేయడం జరిగింది కనుక భక్తులు సద్వినియోగపరచుకోగలరు. అట్లాగే స్థానిక ఆలయంలో జరిగేటువంటి ఏడు రోజుల ఉత్సవాలలో రేపటి రోజున పౌర్ణమిని పురస్కరించుకొని ఇదే నూట ఎనిమిది మంది భక్తుల చేత సాయినాథునికి ఉత్సవమూర్తికి ఫల పంచామృతాభిషేకం, అష్టోత్తర శతనామార్చన, తదుపరి హారతి, ఏడు రోజుల కింద స్థాపన చేసుకున్న కలశాన్ని ఉద్వాసన చేసి అవభృత స్నానం, స్వామి ప్రసాదంగా మహా అన్న ప్రసాదాన్ని ఏర్పాటు చేస్తున్నారు. కనుక భక్తులంతా స్వామి సేవలో పాల్గొని స్వామి కృపకు పాత్రులు కావలసిందిగా యావన భక్తులందరికీ పేరు పేరున షిరిడి సాయినాథ స్వామి ఆలయ కమిటీ సభ్యులందరూ కోరుతున్నారు. కనుక కార్యక్రమంలో అందరూ పాల్గొని స్వామి కృపకు పాత్రులు కావాల్సిందిగా కోరుతున్నాం.